మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని రాజమహేంద్రవరం యువతతో పాటు రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గ యువత కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం. ఇది ఈ యొక్క జాబ్ మేళా రెగ్యులర్గా ప్రభుత్వము అధికారంలో ఉన్న వాళ్ళు జనరల్గా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇవాళ ఇక్కడ కనిపించే కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఐటీకి సంబంధించి కానీ, ఫార్మాకి సంబంధించి కానీ, బ్యాంకింగ్ సంబంధించి కానీ, టెక్నికల్కి సంబంధించి కానీ, లేకపోతే ఈ కామర్స్కి సంబంధించి కానీ, ఇవన్నీ కూడా స్వయంగా హెచ్ఆర్లతో సంప్రదింపులు చేసి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి, చెన్నై నుంచి పలు కంపెనీ హెచ్ఆర్ మేనేజర్స్తో, జిఎమ్స్తో మాట్లాడి ఈ యొక్క పెద్ద ఎత్తున సుమారుగా 70 కంపెనీల దాకా రాబోతా ఉన్నాయి.
ఏది ఏది పెట్టారు ఎలాగా గాలికి అంటే ఈ ఫ్యాన్ తేకూడదు అంతే.
సుమారుగా 3000 ఉద్యోగాలు దగ్గర దగ్గర తీసుకురావాలని ఒక ఉద్దేశంతో ఇవాళ 10వ తారీఖున ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున గొప్పగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఏంటి ఏయ్
అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రకంగా జరుగుతుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా జరుగుతుందో చిన్న వ్యత్యాసం మీకు తెలియపరుస్తా. ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాధారణంగా ఈ కంపెనీస్ అన్నీ కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ వికాస నుంచి కానీ వాళ్ళు మ్యాండేటరీగా పెట్టాలి కాబట్టి మొక్కుబడికి పెట్టి వాళ్ళు చేతులు దులుపుకునే పరిస్థితులు కనబడతాయి. కాకపోతే ఇప్పుడు మేము ఏజెన్సీలకు ఇవ్వకుండా డైరెక్ట్గా హెచ్ఆర్లతోనే సంప్రదింపులు చేసి ఈ ఎక్సర్సైజ్ కూడా నేను దగ్గర దగ్గరగా 3 నెలల పాటు ఎక్సర్సైజ్ చేశాను. ఇందులో మనం చూస్తే ఫ్లిప్కార్ట్ కానీ, ఈకార్ట్ కానీ, పేటిఎం కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, ఫాక్స్కాన్ కానీ, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, DMart, Kotak Mahindra, Aurobindo group, Muthoot finance, IDBI bank, Ratnadeep, Justdial, అదేవిధంగా Hetero, Cognizant, Shriram finance, Tech Mahindra, ఇలాగా పలు
భర్త గారు చెప్పారు. tea ఇచ్చారండి, చెప్పాను.